హలో అండి, welcome back to our channel. చూడండి, మా వాళ్ళైతే వేడి వేడి పిజ్జాలతో రెడీగా ఉన్నారు. ఏందబ్బా కేకులు పిజ్జాలు అనుకుంటున్నారా? ఈ రోజైతే స్పెషల్ డే అండి. మా రిషిది అయితే birthday ఉందనమాట. చూడండి, రిషి అయితే ఇలాంటి ఫ్రాక్ వేసుకొని ఇలా అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా అయితే చేసేసుకుంటున్నామండి. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సేను. ఓన్లీ ఒక్క కేక్ అయితే కట్ చేద్దాం అనుకున్నాము. మా వీడియో కానీ ఫుల్ చూసేస్తే మీకే అర్థమైపోద్ది. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ మేము ఏం చేసాం, ఎలా చేసుకున్నాం అనేది. నెక్స్ట్ అయితే ఇంట్లో అయితే అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పి చిన్న సెలబ్రేషన్ అయితే చేసామన్నమాట. దాని గురించి అయితే చూడండి, మనం అయితే కేక్ని అయితే డెకరేషన్ చేస్తుంది క్యాండిల్స్తో. రిషి అయితే వెయిట్ చేస్తుంది. పిల్లలు అయితే ఫస్ట్ కేక్ని కట్ చేయడానికి అయితే చాలా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. కటింగ్ అయితే చాలా ఇష్టం కదా. చూడండి, రిషి అయితే రెడీగా ఉందన్నమాట. దానికి ముందు మా ఛానల్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. చూడండి, లైట్స్ అయితే ఆఫ్ చేసి లైట్లో ఎంత బాగుందో, భలే ఉంది కదండి, షైనింగ్గా చాలా క్యూట్గా అనిపించింది రిషి కూడా. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడైతే కేక్ కటింగ్ అవుతుంది. ఇంకా మేమైతే ఇలాగే సింపుల్గా చేసుకుంటామండి. చిన్నగా ఉన్నప్పుడైతే బాగా గ్రాండ్గా అట్లా చేసేవాళ్ళము. ఇంకా పిల్లలు కొంచెం హై స్కూల్ అట్లా వెళ్ళే ఇలా సింపుల్గా అయితే సెలబ్రేషన్ చేస్తున్నాము ఇంట్లో ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వరకే. ఇలా అయితే వాళ్ళ సిస్టర్తో అయితే కేక్ కటింగ్ అయితే చేస్తుంది రమ్మని చెప్పి. వాళ్ళిద్దరు ఏం చేసినా కూడా ఈక్వల్గా చేస్తారండి పనులు అయితే. ఇంకా మా అమ్మగారు అయితే హ్యాపీ birthday అని చెప్తుంది. ఇంకా మా అమ్మ నాన్నగారు అయితే ఇట్లా తినిపిస్తున్నారు కేక్ అయితే. మా కటింగ్ అయితే ఇట్లా జరిగిందండి. సెలబ్రేషన్స్ అయితే సింపుల్గా. అందరూ అయితే రిషిని బ్లెస్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీ ఇంట్లో పిల్లలు అయితే ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంది కేక్ కటింగ్ టైంలో అనేది నాకు కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. అలాగే మాది ఎలా ఉందనేది కంపల్సరీ కామెంట్ చేయండి. చూడండి, మనైతే ఏం చేస్తుంది, కేక్ అయితే ఫేస్కి పూస్తుంది వద్దంటుంటే. ఇదొక హ్యాపీనెస్ కదా, హ్యాపీనెస్ మూమెంట్ నిజంగా. చూడండి, ఫేస్ అంత అయితే రాస్తుంది మనం.
నెక్స్ట్ అయితే పిజ్జా దగ్గరికి అయితే మా వాళ్ళు వచ్చేసారండి. పిజ్జాలు అయితే వాళ్ళ మామ వాళ్ళు ఆర్డర్ చేశారనమాట. చూడండి, 1+1 డబల్ పిజ్జా అనమాట. చాలా ఇంట్రెస్ట్ పిల్లలకైతే తినడంలో. ఏదన్నా ఇది అవుట్ సైడ్ ఫుడ్ అప్పుడప్పుడు తింటారు కదా, ఇలాంటివి కూడా మనం ఎలో చేయాలి అప్పుడప్పుడు తినడానికి. చూడండి, వాళ్ళ మామ వాళ్ళు ఆర్డర్ చేస్తే వచ్చినాయి అనమాట 2 పిజ్జాలు. మా వాళ్ళైతే ఎప్పుడెప్పుడా అని రెడీగా ఉన్నారు టేస్ట్ చేయాలని చెప్పి. రెగ్యులర్గా అయితే ఏం తెప్పివండి, ఎప్పుడో ఒకసారి అయితే మేము కూడా ఆర్డర్ చేస్తాము, అవుట్ సైడ్ ఫుడ్ మంచిది కాదని చెప్పి. ఈరోజు అయితే birthday ఉంది కదా, అందుకని మా తమ్ముడు అను వాళ్ళైతే ఇట్లా ఆర్డర్ చేశారనమాట ఇద్దరు. రిషి కోసం ఏం కావాలంటే పిజ్జా కావాలంది, అందుకే ఆర్డర్ చేశారండి. చూడండి, 1+1 2 పిజ్జాలు అయితే రెడీ అయిపోయినాయి. మా వాళ్ళైతే ఇంకా టేస్ట్ చేయాలన్నమాట. అందుకే చూడండి మొన అయితే క్లాప్స్ కొడుతుంది, చాలా ఇంట్రెస్ట్ మనకైతే. దాంట్లో నాన్ వెజ్ ఉంది, చికెన్ అంటే చాలా లైక్ చేస్తుంది మనం, అందుకే క్లాప్స్ కొట్టి మరీ స్టార్ట్ చేస్తుంది ఫస్ట్ నేను తినాలని చెప్పి. చూడండి ఎట్లా చూస్తున్నారు, స్టార్ట్ చేయలేదు నేను చెప్పలేదని చెప్పి ఆగుతున్నారు వాళ్ళు. ఇంకా రెడీ స్టార్ట్. రిషి అయితే చూడండి ఎంత ఫాస్ట్గా తీస్తుందో. టేస్టీగా ఉందని చెప్తుంది రిషి అయితే. ఇలా జరిగిందండి birthday సెలబ్రేషన్స్ అయితే. చాలా సింపుల్గా పిజ్జాలు కేకులతో మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. చూడండి నాన్న కూడా టేస్ట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా అంతా టేస్ట్ ఎప్పుడు చేయరు అసలు. ఇలాంటి అవుట్ సైడ్ అయితే ఎంత తినరు పిజ్జాలు అవి, అందుకనే ఇలా జరిగిందండి రిషి సెలబ్రేషన్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, మీకు నచ్చితే మటుకు లైక్ చేయండి. Thank you for watching అండి.